కల్వకుంట్ల కవితక్క దాదాపు నాలుగు పేజీలతో కవితక్క లెటర్ రాసినటువంటి పరిస్థితి. మొత్తానికి ఆ లెటర్లో కేసీఆర్ కు సంబంధించినటువంటి అంశం కూడా ప్రస్తావించిందనే ఒక చర్చ కూడా బలంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. దాదాపు మూడు పేజీలలో కవితక్క చాలా క్లియర్ కట్ గా ఏదైతే రౌస్ ఎవెన్యూ కోర్టుకు కవితక్క ఏం చెప్పాలనుకుంటుందో ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా ఆమె లేఖ ద్వారా రాసినటువంటి సిచ్యువేషన్. అయితే జడ్జి కూడా ఆ లేఖను చదివిండనేటటువంటి ఒక చర్చ కూడా బలంగా వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఇంటికొచ్చి అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. దాదాపు పదకొండు గంటల సమయంతో పాటు ఈడీ అధికారులు కవితక్క వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు సోదాలు చేసిరు. తర్వాత నోటీస్ ఇచ్చి అరెస్ట్ వారెంట్ ఇచ్చి కవితక్కను అరెస్ట్ చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. తర్వాత కవితక్కను చాలా క్లియర్ గా వాళ్ళు ఢిల్లీకి తరలించినటువంటి పరిస్థితి. ఢిల్లీకి పోయిన తర్వాత కవితక్కను ఈడీ అధికారులు రౌస్ అవెన్యూ కోర్టుకి తరలించినటువంటి నేపథ్యంలో కవితక్కను దాదాపు ఏడు రోజుల పాటు వాళ్ళు చాలా క్లియర్ గా కస్టడీకి తీసుకున్నటువంటి పరిస్థితి. ఏడు రోజులు కవితను విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంటుందనేటటువంటి అంశాన్ని కూడా ఈడీ అధికారులు ప్రస్తావించినటువంటి నేపథ్యంలో ఏడు రోజులు కాస్త పది రోజులైనటువంటి పరిస్థితి. పది రోజులలో దాదాపు కవితక్కను ఈడీ అధికారులు డెబ్బై క్వశ్చన్స్ అడిగినారట. ఈ డెబ్బై క్వశ్చన్స్ లో కవితక్క కేవలం ముప్పై క్వశ్చన్స్ కి మాత్రమే సమాధానం చెప్పింది. మిగతా క్వశ్చన్స్ అన్నింటినీ కూడా కవితక్క దాటవేసింది అనేటటువంటి ఒక చర్చ కూడా బలంగా వినబడినటువంటి పరిస్థితి. అయితే ఈ డెబ్బై క్వశ్చన్స్ లో కవితను అడిగినటువంటి ప్రధానమైనటువంటి క్వశ్చన్స్, మీరు ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో నిజంగానే ఉన్నారా లేదా, మీరు వంద కోట్ల రూపాయలు మనీ లాండరింగ్కి సంబంధించి అంటే ఆమ్ ఆద్మీ పార్టీకి గోవా ఎన్నికలలో లిక్కర్ పాలసీ మీకు అనుకూలంగా వాళ్ళు రూపొందించినందుకు మీరు వంద కోట్ల రూపాయలు నిజంగా ఆమ్ ఆద్మీ పార్టీకి ఇచ్చిరా లేదా, అరవింద్ కేజ్రీవాల్ అకౌంట్కు వంద కోట్ల రూపాయలు మీరు ట్రాన్స్ఫర్ చేసిరా లేదా, లేకపోతే ఇండో స్పిరిట్కి సంబంధించినటువంటి కంపెనీలు దాదాపు పదిహేను కంపెనీలు ఉంటే లిక్కర్కి సంబంధించినటువంటి పాలసీ విషయంలో ఏదైతే లిక్కరు తయారు చేసేటటువంటి అంశంలో ఏదైతే పదిహేడు కంపెనీలు దాదాపు సారీ పదిహేను కంపెనీలు ఉండేవి. ఈ పదిహేను కంపెనీలలో సమీర్ మహేంద్రు, గీతికా మహేంద్రు అని చెప్పి వీళ్ళిద్దరు కూడా ఇండో స్పిరిట్ కంపెనీకి వాళ్ళు పాత్రధారి సూత్రధారిగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. మేనేజింగ్ డైరెక్టర్ కమ్ వాళ్ళు సీఈఓగా కూడా ఈ ఇండో స్పిరిట్ కంపెనీకి సమీర్ మహేంద్రు అనేటటువంటి వ్యక్తి ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా చూసినాం. అయితే ఈడీ అధికారులు సమీర్ మహేంద్రుకు మీకు సంబంధం ఏంటి, మీరు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేత, మీకు అరవింద్ కేజ్రీవాల్కు సంబంధం ఏంటి, మీరు ఎక్కడ కలిసిరు, ఒబెరాయ్ హోటల్లో నిజంగానే వంద కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి డీలు నడిచిందా లేదా, లిక్కర్ పాలసీని మీరు రూపొందించిరా లేదా, మీకు సంబంధించినటువంటి ఏడు కంపెనీలకు ఇండో స్పిరిట్కి సంబంధించిన ఏడు కంపెనీలకు లక్కీ డ్రా వచ్చిందా లేదా, మీరు నిజంగానే ఢిల్లీకి సంబంధించిన మద్యం తయారీకి సంబంధించిన అంశంలో మీకు ముప్పై పర్సెంట్ వాటా ఉందా లేదా అనేటటువంటి ప్రతి అంశాన్ని ఈడీ అధికారులు కవితక్కను క్వశ్చన్ చేసినారట. ఆ క్వశ్చన్స్లో కవితక్క కేవలం డెబ్బై క్వశ్చన్స్ అడిగితే కవితక్క ముప్పై క్వశ్చన్స్కి మాత్రమే సమాధానం చెప్పిందట. మిగతా నలభై క్వశ్చన్స్ మిగతా ముప్పై క్వశ్చన్స్కి కవితక్క ఒక్క పర్సెంట్ కూడా సమాధానం చెప్పేటటువంటి ప్రయత్నం చేయలేదు. దాంట్లో థర్టీ క్వశ్చన్స్ అడిగిన తర్వాత ఆమె ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం, ఆమె ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం కవితక్కను సక్కా తీసుకుపోయి కోర్టులో హాజరుపరిచినారు. కోర్టులో హాజరుపరిచినప్పుడు కవితక్క ఫస్ట్ రోజు ఆమె మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి మీరు వినేటటువంటి ప్రయత్నం చేయండి. కవితక్క ఫస్ట్ రోజు ఆమె కోర్టుకు పోతున్నటువంటి నేపథ్యంలో ఆమె చెప్పింది, మనీ లాండరింగ్కి సంబంధించినటువంటి అంశం కాదు, ఇదంతా కూడా భారతీయ జనతా పార్టీ ఆడినటువంటి స్కెచ్, నాకు లిక్కర్ స్కామ్కి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి కవితక్క చెప్తున్నటువంటి మాట. నేను ఒక క్వశ్చన్ అడుగుతా ఉన్నా, ఓవైపు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను కానివ్వండి, కవితక్కను కానివ్వండి, ఎవరైతే కవితకు సపోర్ట్ చేసేటటువంటి కొంతమంది కీలక నేతలు ఉంటారో వాళ్ళని ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్ అడుగుతున్నా. నిజంగానే ఢిల్లీ లిక్కర్ దందాలో కవితక్క లేకపోతే కవితక్కను ఎందుకు అరెస్ట్ చేస్తారండి? కవితక్కను దాదాపు పది రోజుల పాటు కస్టడీకి తీసుకొని కవితక్కను విచారణ ఎందుకు చేస్తారండి? డెబ్బై క్వశ్చన్స్ ఎందుకు రేజ్ చేస్తారండి? కవితక్కను దాదాపు ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు అంటే ఈ రోజు వరకు కవితక్కను సంబంధించినటువంటి అంశంలో దాదాపు పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ పెట్టి కవితక్కను తీహార్ జైల్లో ఎందుకు పెడతారండి? ఇవన్నీ ఏమవసరం? ఈడీ అధికారులు ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటారు? ఒకవేళ కవితక్కను తీసుకుపోయి జైల్లో పెట్టాలన్నా కూడా వాళ్ళకు కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, చాలా రిస్ట్రిక్షన్స్. కవితక్కకు నార్త్ ఫుడ్ ఇష్టం లేదు, కవితక్కకు సౌత్ ఫుడ్ కావాలి, స్పైసీ ఫుడ్ కావాలి, కవితక్కకు ఇంట్లో నుండి భోజనం కావాలి, కవితక్క వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కవితక్కను కలవాలి, కవితక్కకు సపరేట్ రూమ్ కావాలి, ఫ్యాన్ కావాలి, కవితక్కకు బెడ్ కావాలి, కవితక్కకు పరుపు కావాలి, ఆమెకు దిండు కావాలి. ఇవన్నీ అంశాలు కూడా ఈడీకి సంబంధించి, I mean అక్కడ ఉన్నటువంటి జైలర్కి కూడా అనేకమైనటువంటి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. కవితక్కను తీసుకుపోయి లోపల పెట్టాల్సిన బాధ్యత వాళ్ళకేమవసరం? నిజంగా ఆమె తప్పు చేసింది కాబట్టి, ఆమె అక్యూజ్డ్గా ఉంది కాబట్టి ఓవైపు సిబిఐ అధికారులు కానీ ఈడీ అధికారులు కానీ చాలా క్లియర్గా చెప్తున్నారు, కవితక్క ఇన్ని రోజులు మేము పాత్రధారి అనుకున్నాం, కానీ పాత్రధారి సూత్రధారి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత పాత్ర కీలకంగా ఉన్నది. ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన అంశం ఏదైతే ఆ లిక్కర్ పాలసీని రూపొందించినటువంటి కార్యక్రమంలో కీలక పాత్ర పోషించింది కవిత అని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు క్లియర్ కట్ అంశాలను రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచినారు. తర్వాత కవితకు పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ విధించారు తీహార్ జైల్లో. సో ఈ రోజు ఏప్రిల్ తొమ్మిది, ఈ రోజటితో కవితకు జ్యుడిషియల్ రిమాండ్ విధించి అంటే అయిపోవాల్సినటువంటి అవసరం ఉంటుండే, కానీ ఇరవై మూడవ తారీఖు వరకు కవితక్కను జ్యుడిషియల్ రిమాండ్కు పొడిగించేటటువంటి ప్రయత్నం చేసినారు. అయితే ఇదే నేపథ్యంలో కవితక్క బాధేంది, రెండు సార్లు కోర్టుకు వచ్చింది అక్క. ఫస్ట్ టైం కోర్టుకు వచ్చినప్పుడు కవితక్క ఆమె చెప్పింది ఏంది, లిక్కర్ స్కామ్కు నాకు సంబంధం లేదు, కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తాను సెకండ్ టైం చెప్పింది అక్క. ఒకసారి ఆమె ఫస్ట్ కోర్టుకు వచ్చినప్పుడు కవిత మాట్లాడినటువంటి మాటలు ఒకసారి చాలా క్లియర్ కట్గా మీరు వినేటటువంటి ప్రయత్నం చేయండి. కవితకి ఏం చెప్పిందో కవితక్క ఫస్ట్ కోర్టుకు వచ్చినప్పుడు ఫస్ట్ టైం అగో
Same thing that as one year back, it is an illegal arrest.
yes
We are going to fight it out. It is a political case, it is a fabricated case, it is a false case. We are fighting it out. They have nothing new. They are asking the same thing again and again. There is nothing new.
फर्जी केस है, गलत केस है, इलीगल अरेस्ट है, हम कोर्ट में लड़ेंगे।
విన్నారా కవితక్క చెప్పింది, నేను ఏదైనా ఉంటే కోర్టులో చూసుకుంటా, కావాలనే ఇల్లీగల్ అరెస్ట్ చేసిరు అనేటటువంటి అంశాన్ని కవితక్క తెరపైకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అంటే ఫస్ట్ టైం కవితక్కను కోర్టుకు తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో కవితక్క మాట్లాడినటువంటి మాట. సెకండ్ టైం అంటే కవితక్కకు దాదాపు ఫ్రైడే రోజు, అంటే పైన ఏదైతే ఫ్రైడే రోజు కవితక్కకు రిమాండ్ అయిపోయిన తర్వాత, I mean అక్కడ కంప్లీట్గా ఏడు రోజుల కస్టడీ అయిపోయిన తర్వాత రెండు రోజులు, ఒక రోజు పండుగ ఉంటుండే, తర్వాత ఇంకో అంశం ఉంటుండే, రెండు రోజులు కూడా కవితక్కను చాలా క్లియర్గా వాళ్ళు ఆ కస్టడీకి, అంటే ఇంకా రెండు రోజులు మాకు ఎక్కువ కావాలా కవితక్కను క్వశ్చన్ చేయాలని చెప్పి రెండు రోజులు ఎక్స్టెండ్ చేసినటువంటి నేపథ్యంలో ఆ రెండు రోజులు పూర్తయిన తర్వాత కవితక్కను తీహార్ జైలుకు తరలించేటటువంటి మొదటి రోజు, అంటే ఆ స్టార్టింగ్ రోజు కవితక్క నెక్స్ట్ రోజు సెకండ్ టైం కవితక్క రౌస్ అవెన్యూ కోర్టుకు పోయినప్పుడు కవితక్క సెకండ్ టైం ఏం మాట్లాడిందో కూడా వినే ప్రయత్నం చేయండి. క్లియర్ కట్గా వినేటటువంటి కార్యక్రమం చేయండి మీరు.
జై తెలంగాణ, జై కేసీఆర్.
ఎస్,
కడిగిన ముత్యంలో బయటకు వస్తాను నేను. టెంపరీగా జైల్లో పెట్టొచ్చు, టెంపరీగా జైల్లో పెట్టొచ్చు, కానీ మా ఆత్మస్థైర్యం.
అంతే. ఎస్, విన్నారా మీరు? కడిగిన ముత్యంలా బయటికి వస్తా, టెంపర్వరీగా నన్ను జైల్లో పెట్టొచ్చు అనేటటువంటి మాట కవితక్క చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే కవితక్క ఇంకా కోర్టు లోపలికి పోనే పోలేదు, ఇంకా జడ్జి ముందు కవితక్కను హాజరుపరచలేదు, ఇంకా కవితక్క జడ్జి ముందుకు పోనే పోలేదు, జడ్జి ఇంకా వాదనలు పూర్తి చేయలేదు, జడ్జి ఇంకా చాలా క్లియర్గా తీహార్ జైలుకు పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అని చెప్పి ఆయన ఇంకా క్లియర్గా చెప్పనే చెప్పలేదు. చెప్పకంటే ముందే కవితక్క మీడియాతో చెప్తున్నది, తాత్కాలికంగా నన్ను జైల్లో పెట్టవచ్చు, నాకు పెద్ద ఇబ్బంది లేదు, కడిగిన ముత్యంలాగా నేను బయటకు వస్తా అని చెప్పి కల్వకుంట్ల కవితక్క మాట్లాడుతున్నటువంటి మాట. అంటే వితౌట్ జడ్జిమెంట్, జడ్జిమెంట్ కాకంటే ముందుకే కవితక్క ఎట్లా చెప్తుందండి? ఇంకా జడ్జిమెంట్ పూర్తి కాలేదు, కవితక్కని ఇప్పుడే కోర్టు లోపలికి తీసుకోబోతా ఉన్నారు, అప్పుడే కవితక్క చెప్తా ఉంది. అంటే కవితక్కకు ముందే తెలుసు, ఎస్ నేను ఢిల్లీ లిక్కర్ దందా చేసినా నన్ను తీసుకుపోయి లోపల పెడతారు, నేను తప్పించుకునేటటువంటి పరిస్థితి లేదు, ఎట్టి పరిస్థితులలో మా దుకాణం బంద్ అవుతా ఉన్నదని చెప్పి కవితక్కకు ముందే తెలుసు కాబట్టి జడ్జి కంటే ముందే కవితక్క తనను తాను జడ్జిమెంట్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. తర్వాత ఇవన్నీ అంశాలకు సంబంధించి ఇంకొద్దిగా చూసే ప్రయత్నం చేయండి డెప్త్గా. ఇదే వీడియో కదా. యా
జై తెలంగాణ, జై కేసీఆర్. కడిగిన ముత్యంలో బయటకు వస్తాను నేను. టెంపరీగా జైల్లో పెట్టొచ్చు, టెంపరీగా జైల్లో పెట్టొచ్చు, కానీ మా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరు. This is a not a money laundering case, it is a political laundering case. One accused has already joined B J P. Second accused is getting a B J P ticket. And third accused has given fifty crores in electoral bonds. This is not a money laundering case, it is a political laundering case. It is a fabricated and false case. We will come out very clean. Jai Telangana. Jai Telangana, Jai K C R.
ఇక రావాక నువ్వు కడిగిన ముత్యం లేకొచ్చుడు కష్టమే కానీ. సో కవితక్క ఈ విధంగా మాట్లాడినటువంటి మాట, జై తెలంగాణ జై కేసీఆర్ కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తా అని చెప్పి కవితక్క చెప్పింది. తర్వాత తీహార్ జైలు పోయింది అక్క. అయితే ఇక్కడ అసలు కథ ఏంది, ఎందుకు కవితక్క లేఖ రాయాల్సినటువంటి అవసరం వచ్చింది, ఎందుకు కవితక్క భయపడుతుంది అనేది కొద్దిగా మనం మాట్లాడుకుంటే జరిగినటువంటి పరిణామం ఏంటంటే, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క ఆమె చాలా క్లియర్గా ఏది ఆమె జైలు పోతున్నటువంటి మూమెంట్లో కానివ్వండి, లేకపోతే కవితక్క కోర్టుకు వచ్చినటువంటి మూమెంట్లో కవితక్క ఏం చెప్తున్నది, నాకు ఢిల్లీ లిక్కర్ స్కామ్కు ఎలాంటి సంబంధం లేదు, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నేను లేనే లేను, నాకు ఎటువంటి సంబంధం లేదు, కేవలం నన్ను కావాలని అరెస్ట్ చేసి ఇబ్బంది పెడతా ఉన్నారని చెప్పి కవితక్క కోర్టులో కూడా చెప్పినటువంటి మాట. అంటే కవితక్క తనను తాను క్లీన్ షీట్గా ఆమె ప్రూవ్ చేసుకోవడానికి, తెలంగాణలో ఇప్పుడు ఎంపీ ఎన్నికలు ఉన్నాయి అంటే నేను మంచిదాన్ని, నన్ను కావాలని ఇరికించారు అనేటటువంటి విధంగా తనను తాను పాజిటివ్ వైబ్ క్రియేట్ చేసుకోవడానికి జై తెలంగాణ జై కేసీఆర్ అనే నినాదం ఎందుకు ఇచ్చింది కోర్టులో అంటే, మా నాన్న ఇబ్బంది పడుతున్నాడేమో, నా వల్ల బీఆర్ఎస్ పార్టీ పరువు పోయిందేమో, కేసీఆర్ పరువు పోయిందేమో అనేటటువంటి కోణంతో ఖచ్చితంగా నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి నేను ఒక క్లీన్ షీట్ పొలిటీషియన్ అని చెప్పి తనను తాను చెప్పుకోవడానికి మీడియా ముందుకు వచ్చేసరికి కవితక్క జై తెలంగాణ జై కేసీఆర్ కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తా, మనీ లాండరింగ్ కేసు కాదు పొలిటికల్ కేసు, బీజేపీ చేసిరు అని చెప్పి ఇవన్నీ కూడా కవితక్క మాట్లాడుతున్నటువంటి మాట. అంటే ఇక్కడ ఏజెన్సీస్ పైన కూడా డౌట్స్ వస్తాయి, తర్వాత కోర్టు పైన డౌట్ వస్తుంది, చట్టాల పైన డౌట్స్ వస్తాయి. కాబట్టి కవితక్క ఎట్టి పరిస్థితుల్లో ఒక కీలకమైన డ్రామా ప్లే చేస్తా ఉన్నది అనేటటువంటి ఆలోచనతోటి కవితక్కను థర్డ్ టైం అంటే ఏప్రిల్ తొమ్మిదో తారీఖు ఈ రోజు కస్టడీకి రిమాండ్కి సంబంధించిన అంశం పూర్తయిన తర్వాత కూడా కవితక్కను మళ్ళీ కోర్టుకు తీసుకురానటువంటి పరిస్థితి. కోర్టుకు తీసుకురాకుండా కవితక్క ఎట్లయినా కోర్టుకు వస్తే ఆమె డ్రామా ఆమెకు ఉంటుంది కదా కవితక్కకు, మళ్ళీ ఒక కొత్త స్క్రిప్ట్ రాసుకునే వస్తుంది అక్క. కాబట్టి కవితక్కను కోర్టుకు తీసుకురాకుండా జైల్లోనే పెట్టేటటువంటి ప్రయత్నం చేసిరు. కాబట్టి కవితక్క ఎట్టి పరిస్థితుల్లో నన్ను తీసుకోపోరేమో కోర్టుకు, మళ్ళీ ఒక కొత్త దుకాణం తెరవాలని చెప్పి కవితక్క మెల్లగా లేఖలు రాసింది. సేమ్ గతంలో కవితక్క ఏమైతే మాట్లాడిందో ఇప్పుడు కూడా అదే ముచ్చట చెప్తున్నది. నాకు ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధం లేదు, లిక్కర్ స్కామ్లో నేను లేనే లేను, కావాలనే ఈడీ అధికారులు సిబిఐ అధికారులు రెండు సంవత్సరాల నుండి నన్ను క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, ఈడీ ఆఫీస్కి దాదాపు నేను ఐదు సార్లు పోయినా, ఫోన్స్ కూడా పట్టుకొని పోయినా, నన్ను ఏం క్వశ్చన్స్ కాదు అడిగిన క్వశ్చన్స్ అడిగి నన్ను తిప్పల పెడుతున్నారు, నా రాజకీయ భవిష్యత్తు ఖతమైపోయింది, నా రాజకీయ భవిష్యత్తును ఇబ్బంది పెడదామని ఆలోచనలో ఉన్నారు, నాకేం సంబంధం లేదు, లిక్కర్ స్కామ్లో నేను లేనే లేను, నేనే బాధితురాలను లిక్కర్ దందాకి సంబంధించి అని చెప్పి కవితక్క లేఖ రాసినటువంటి పరిస్థితి. ఆ లేఖలో మూడో పేజీలో ఒక కీలకమైనటువంటి అంశం కూడా దాగున్నది. ఎట్టి పరిస్థితులలో నన్ను కాపాడండి, నేను తప్పు చేయలేదు అనేటటువంటి కోణంలో కూడా కవిత రాసినటువంటి పరిస్థితి. అంటే కాపాడండి అని ఎవరిని అంటున్నది, వాళ్ళ నాయనని అంటున్నదా ఎవరిని అంటున్నది అనేది ఇప్పటిదాకా అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు సారు కవితక్క జైలుకు పోయిన దగ్గర నుండి ఇప్పటి వరకు సార్ ఒక్కసారి కూడా స్పందించలే, ఒక్కసారి కూడా మాట్లాడలే, వన్ పర్సెంట్ కూడా స్పందించేటటువంటి కార్యక్రమమే లేదు. మరి ఎందుకు స్పందిస్తలేడు ఏం కదా అంటే ఇప్పటిదాకా చెప్పాడు సారు. అరే ఏమైంది మరి, సొంత బిడ్డ, సరే బిడ్డ లెక్క నీకు ఇష్టం లేకపోతే, బిడ్డ లెక్క నువ్వు స్పందించలేకపోతే అట్లీస్ట్ నువ్వు ఒక పార్టీలో ఉన్నటువంటి ఆమె ఎమ్మెల్సీ, నామినేటెడ్ ఎమ్మెల్సీ పోస్ట్ ఇచ్చినావు, ఆమె ఎమ్మెల్సీ, ఆమె ఒక కీలకమైనటువంటి నేత, మహిళా రిజర్వేషన్ బిల్లు కోసం పోరాటం చేసింది, తెలంగాణ జాగృతి నడిపింది, స్కిల్ డెవలప్మెంట్ చేసింది. మరి అట్లయినా ఒక పార్టీ కార్యకర్తను నాయకురాలు అరెస్ట్ అయినప్పుడు అట్లయినా స్పందించాలి కదా, అట్లా కూడా స్పందించలే. అయితే ఆఖరికి కల్వకుంట్ల కుటుంబ సభ్యులు అందరూ కూడా కవితను పోయి చూసిర్రు. ఏది ఎంక్వైరీ జరుగుతున్న నేపథ్యంలో ఆరు గంటల నుండి ఏడు గంటల సమయం వరకు కోర్టు అనుమతిచ్చింది. ఈడీ అధికారులు విచారణ చేస్తున్నటువంటి పది రోజుల మూమెంట్లో కేసీఆర్ మాత్రం ఒక్కసారి కూడా స్పందించలేదు, ఒక్కసారి కూడా మాట్లాడలేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బాపు నన్ను కాపాడండి, నానా నన్ను కాపాడండి అని చెప్పి కవితక్క ఇప్పటి నుండి కాదు గతంలో నుండే చెప్పుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి. కవితక్క వాళ్ళ అమ్మ శోభమ్మ కూడా పోయినప్పుడు వాళ్ళ అమ్మతో చెప్పిందట, ఒకసారి బాపుని రమ్మని చెప్పండి, ఓసారి నాన్నని రమ్మని చెప్పండి అని చెప్పిందట. కేటీ రామారావు పోయినప్పుడు కూడా అన్నా దయచేసి నన్ను కాపాడుర్రి, నన్ను కావాలని ఇబ్బంది పెడుతురు, బాపుని రమ్మని చెప్పుర్రి, నాయనని రమ్మని చెప్పుర్రి అని అప్పుడు కూడా చెప్పిందట అక్క. హరీష్ రావు వాళ్ళ బావతో చెప్పిందట, వాళ్ళ అనిల్ వాళ్ళ భర్తతో చెప్పిందట, వాళ్ళ పిఆర్ఓతో చెప్పిందట, అట్లనే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడు కొడుకు కూడా చెప్పిందట తాతకు చెప్పు అని చెప్పి. సో ఇవన్నీ అంశాలు కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. కవితక్క జైలుకు పోయినటువంటి దృశ్యాలు కూడా, కవితక్క ఏ విధంగా జైలుకు పోయిందనేది కూడా ఒకసారి మీరు ఒక వీడియో చూసే ప్రయత్నం చేయండి. కవితకి ఇట్లా అంతా అయిపోయినాక తీహార్ జైలుకు కవితక్కను ఈ విధంగా ఢిల్లీ పోలీస్ వెహికల్లో తీసుకొని పోయిర్రు. పది సంవత్సరాలు తెలంగాణ ప్రజల బతుకులు కూడా ఇట్లనే ఉంటుండే, పది సంవత్సరాలు ప్రజలను కూడా ఇట్లనే ఇబ్బంది పెట్టిరు. చాలా మంది ప్రశ్నించేటటువంటి జర్నలిస్టులను మాలాంటి వాళ్ళని కూడా ఇట్లనే తిప్పలు పెట్టిరు, కావాలని మమ్మల్ని ఇబ్బంది పెట్టి తప్పుడు కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లో ఇరికిచ్చిర్రు. ఇప్పుడు కవితకి ఎట్లా పోతుందో చూడుర్రి. అంటే వీళ్ళు అనుకోలే మేము కూడా జైలుకు పోతాం, మేము కూడా దందాలలో ఇరుక్కుంటాం, మమ్మల్ని కూడా తీసుకుపోయి లోపడేస్తారని ఎప్పుడు అనుకోలే వీళ్ళంతా. ఇప్పుడు ఆయన తీసుకోబోతా ఉంటే పాపం ఇబ్బంది పడతా ఉన్నారు. మనమేమనుకున్నామంటే ఒకవేళ కవితను అరెస్ట్ చేస్తే, కవితను జైలుకు పంపిస్తే రాష్ట్రమంతా అల్లాకల్లోలం అవుతుందేమో, రాష్ట్రమంతా పంచాయతీ అవుతుందేమో అనుకున్నాం. అంత సినిమా లేదు. ఎందుకంటే కవితక్క చేసింది ఢిల్లీ లిక్కర్ దందా, సారా దందా, మహిళల గాజులు వలిగేటటువంటి దందా, మహిళల పుస్తలు తాడు తెగేటటువంటి దందా చేసింది మన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క. ఒకవేళ కవితక్క గురించి అంటే తెలంగాణ రాష్ట్రం నుండి మొత్తటి మొట్టమొదటిసారి ఇది ఢిల్లీ రాజధాని నడిబొడ్డునున్నటువంటి తీహార్ జైల్, అత్యంత పెద్ద జైలుకు పోయినటువంటి వ్యక్తి ఎవరైనా తెలంగాణ నుండి ఉన్నారా అని చెప్పి ఒక క్వశ్చన్ రావాలి. ఆ క్వశ్చన్లో ఏబిసిడి రాకుండా ఏబిసిడి ఏం లేదు, ఫిల్ ఇన్ the blanks మీరే ఫిల్ చేసుకోరంటే A Kavitha, B Kavitha, C Kavitha, D Kavitha అని చెప్పి కవితక్క పేర్లే రాస్తారు. ఎందుకంటే కవితక్కనే పోయింది కదా ఢిల్లీ లిక్కర్ దందాల. అంటే ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉన్నది. కవిత తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి, కవిత తనను తాను క్లీన్ షీట్ పొలిటీషియన్ లెక్క చెప్పుకోవడానికి మీడియా దగ్గర అటెన్షన్ డైవర్షన్ చేస్తూ ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ పైన చెడ్డ పేరు రాకుండా ఉండడానికి ఈడీ మీద బద్నాం చేయడానికి, ఏజెన్సీస్ పైన బద్నాం చేయడానికి కవిత మీడియాతో మాట్లాడుతూ ఉంది. కాబట్టి కవితను ఎట్టి పరిస్థితులలో లోపలికి రానియొద్దు, సో కవితను అక్కడే ఉంచాలి. ఏమైనా లేఖ రాసేటటువంటి అంశం ఉంటే అనుమతి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిరు. ఆ లేఖలో కూడా దాదాపు నాలుగు పేజీలలో మొత్తం జడ్జికి ఆమెకు ఉన్నటువంటి బాధలన్నీ చెప్పింది. మా కొడుకు ఇబ్బంది పడుతుండు, మా కొడుకు డిప్రెషన్లో ఉన్నాడు, మా కొడుకు పరీక్షలు ఉన్నాయి, ఇప్పుడు మా కొడుకు దగ్గర నేను ఉండాలి, మా కొడుకు చాలా అవస్థలు పడుతున్నాడు, మా కొడుకు నేను లేకపోతే ఉండలేడు అని చెప్పి కవితక్క చెప్తున్న మాట. కవితక్క వాళ్ళ పెద్ద కొడుకేమో రష్యాలో, జర్మనీలో ఉన్నాడట, ఆయన విదేశాల్లో ఉన్నాడు. వాళ్ళ చిన్న కొడుకు దగ్గర కవితక్క వాళ్ళ భర్త, వాళ్ళ అమ్మ, అట్లనే కేసీఆర్ సార్ వీళ్ళందరూ కూడా కవితకు సంబంధించినటువంటి చిన్న కొడుకు దగ్గర ఉన్నారట. ఇవన్నీ అంశాలు కూడా ఈడీ అధికారులు కోర్టుకు ప్రస్తావించారు. కవిత ఒకవేళ జైలు నుండి బయటకు వస్తే మధ్యంతర బెయిల్ విషయంలో ఖచ్చితంగా కవిత సాక్ష్యాధారాలను తారుమారు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కవితను బయటికి పంపించొద్దనే ఆలోచన. కానీ ఇప్పుడు కేసీఆర్ ఈ లేఖ చూసిన తర్వాతనే కేసీఆర్ రంగంలోకి దిగేటటువంటి కార్యక్రమం కూడా చేయొచ్చనే చర్చ నడుస్తున్నది. ఎందుకంటే నన్ను కాపాడండి అంటూ కవితక్క ఎప్పటి నుండో వేడుకుంటున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు కూడా కేసీఆర్కు అనుకూలంగా, అంటే కేసీఆర్కు తగలే విధంగానే మూడో పేజీలో కవిత ఎట్టి పరిస్థితులలో నన్ను కాపాడండి, నేను ఇబ్బంది పడుతున్నా, కావాలని నన్ను ఇరికిస్తా ఉన్నాను అనేటటువంటి మాటలను కూడా కవితకు రాసినటువంటి పరిస్థితి. సో చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఏ విధంగా ముందుకు పోతారు, మరి ఏమైనా వదిలిపెట్టే అవకాశం ఉంటుందా లేదా, ఎట్లా ఉంటుంది అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది.